ఓం శ్రీ సాయి రామ్ పరిప్రశ్న గ్రంథముడు కొంత భాగం తెలుసుకుందాం హిస్లాబ్ దివ్యత్వము ప్రపంచము వ్యక్తి వీటి గురించి మీరు చెప్తున్నారు స్వామి మీకు వ్యక్తికి ఉన్న సంబంధం ఏమిటి సాయి ప్రతి వ్యక్తికి స్వామియే ప్రేరణ నీలోనూ అందరిలోనూ ఆత్మస్వరూపుడనై నేను అనే పదము చేత నిరూపించబడుతున్నాను సూర్యకాంతి నీటిలో ప్రతిఫలించినప్పుడు నీరు వేడుకుతుంది అయినా వేడుకుట నీటికి సహజ సిద్ధమైన లక్షణము కాదు ఇస్లాబ్ భగవంతునికి ప్రపంచమునకు ఉన్న భేదం ఏమిటి సాయి మాటలలో మనసులో మాత్రమే ఆ భేదం ఉన్నది భగవంతుని పట్ల పూర్ణ భక్తిని కలిగి ఉన్నట్లయితే అతనిని వాంఛించినట్లయితే ఆ మాటలలో భావనలో ఉన్న తేడా శూన్యమవుతుంది అప్పుడు ప్రపంచం కూడా భగవంతుని వలె గోచరిస్తుంది భగవంతుడు జీవితము ప్రపంచము ఈ వర్షక్రమలో అనుభూతిని పొందవలను కానీ చాలామంది ముందు ప్రపంచము జీవితము తరువాత భగవంతుడు అనే వర్షక్రమను పాటించేదారు అప్పుడు భగవంతు તો દૂરમતા